Myna Stories.
నా భార్య నాకు విడాకులివ్వనని మొండికేసింది. నన్ను దాని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది. అందుకే వెంటనే మనం పెళ్లి చేసుకుని దాని తిక్క కుదర్చాలి.
అది కాదు డియర్.
ప్లీజ్ ప్రీతి, నా మాట కాదనుకు. పద, మనం వెంటనే వెళ్ళి పెళ్లి చేసుకుందాం
అని పెళ్లి చేసుకోమని ప్రీతిని బలవంత పెడతాడు సుందర్. మనస్సులో ప్రీతి, వీడేంటి సడన్గా ఇలా ఫోర్స్ చేస్తున్నాడు, ఏదో ఒక ప్లాన్ వేసి ఈ పెళ్లి బారి నుండి తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఏం మాట్లాడవేంటి డియర్?
చూడు డియర్, నీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ మన చట్టం అర్థం చేసుకోదు కదా. నీ భార్యకి విడాకులివ్వకుండా మనం పెళ్లి చేసుకుంటే ఇద్దర్నీ జైల్లో వేస్తారు.
అంటే మనం ఇప్పుడు పెళ్లి చేసుకోలేమా?
అలా నిరుత్సాహపడకు డియర్. నీ భార్య నీకు విడాకులిచ్చే మార్గం ఆలోచించు. ఇప్పటికే చాలా లేటైంది, నేను ఇంటికి వెళ్ళాలి అని ప్రీతి వెళ్ళిపోతుంది. సుందర్ చాలా నిరుత్సాహంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఓ రోజు సుందర్ ఆఫీస్కి బయలుదేరుతుండగా సురేఖ అనుకోకుండా ఎదురొస్తుంది.
చిచ్చి, నువ్వెదురొచ్చావా? నేను చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, ఇక ఆ పని అయినట్లే
అని కాసేపు పక్కన కూర్చుంటాడు సుందర్. ఆ మాట సురేఖ మనస్సుని బుల్లెట్లా చీలుస్తుంది. బాధతో కళ్లవెంట నీళ్లు ధారగా కారుతాయి. సుందర్ ఆమెను పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్లో మేనేజర్,
హలో స్టాఫ్, ఎప్పటిలాగా ఈ ఇయర్ కూడా మన కంపెనీ యానివర్సరీ ఫంక్షన్ కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ సండే మీరందరూ ఫ్యామిలీతో వచ్చి మన ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. మరి ఫ్యామిలీస్ లేని వాళ్ళ సంగతి ఏంటి సార్? మీ గర్ల్ ఫ్రెండ్స్ని తీసుకురావచ్చయ్యా. లవ్ బర్డ్స్కి కూడా మేము welcome చెప్తాం. Thank you very much sir. Sir, మన సంగతి ఓకే కానీ నాకు సుందర్ గారి మీదే అనుమానం. ఆయన తన భార్యను తీసుకొస్తాడో లేదో. నో నో నో, అలా ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. మిస్టర్ సుందర్, ముందే చెప్తున్నా మీకు, మీరు తప్పకుండా మీ సతీమణితో అటెండ్ అవ్వాలి ఫంక్షన్కి. ఇది రిక్వెస్ట్ కాదు, ఆర్డర్. అదిగా సార్, కొంచెం నా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. ఒకవేళ నువ్వు నా ఆర్డర్ పట్టించుకోపోతే నీ ప్రమోషన్ సంగతి కూడా నేను పట్టించుకోను
అని సుందర్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు మేనేజర్.
ఇప్పుడు ఏం చేయాలి ప్రీతి? ఈ మేనేజర్ ఇలాంటి మెలక పెట్టాడు.
తప్పదు డియర్, నీకు విడాకులిచ్చే వరకు ఇవన్నీ నువ్వు భరించాల్సిందే
ఇప్పటి వరకు మన ఆఫీస్ కొలీగ్స్ దగ్గరే నేను బకరా అయ్యాను. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర కూడా నేను ఫూల్ అవ్వబోతున్నా. అంతా నా కర్మ
అని అనుకుంటాడు సుందర్. అక్కడ ఇంట్లో సుందర్ తల్లిదండ్రులు, ఏంటండి అలా ఉన్నారు?
ఏమీ లేదే, రోజు రోజుకి మనవాడు మన కోడల్ని మరింతగా ద్వేషిస్తున్నాడు. తను ఎదురుపడితే చాలు శత్రువులా చూస్తున్నాడు. చాలా అసహించుకుంటున్నాడు.
అవునండి, వాడి వాలకం చూస్తుంటే మారేలా కనిపించటం లేదు. పాపం, అనవసరంగా మనం ఈ పెళ్లి చేసి మన కోడలి గొంతు కోసామేమో అనిపిస్తుంది. మరేం పర్వాలేదులే, మీరేం బాధపడకండి. వాడెలాగైనా మారతాడు, దేనికైనా సమయం రావాలి. ఏంటత్తయ్యా మారేది? వాడు మారతాడన్న నమ్మకం నాకు లేదు. రోజురోజుకి మన చెయ్యి జారిపోతున్నాడు. దీనంతటికీ కారణం వాడితో తిరుగుతున్న ఆ టెక్కులాడే అనిపిస్తుంది. ముందు ఆ అమ్మాయిని పట్టుకొని బుద్ధి చెప్తే సగం సమస్య తీరిపోతుంది. నిజమేనే, ఈ ఉపాయమేదో బాగానే ఉంది. పద దానింటికి వెళ్దాం. కానీ ఆ అమ్మాయి అడ్రస్ మనకు తెలియదు కదా, మన సురేఖకు తెలుసు కదా, కనుక్కుందాం అని అనుకుంటారు. ప్రీతి ఫ్లాట్కి వచ్చే సమయానికి సుందర్ తల్లి బామ్మ అక్కడ ఉంటారు. ఎవరండి మీరు? ఎవరు కావాలి? ప్రీతి అంటే నువ్వేనా? అవును. అయితే నీకోసమే వచ్చాం. నాతో ఏం పని? నీకు బడిత పూజ చేద్దామని. మీ మాటలు కొంచెం తేడాగా అనిపిస్తున్నాయి. అసలు ఎవరు మీరు? ఇంకా అర్థం కాలేదా? నేను సుందర్ తల్లిని, ఈవిడ సుందర్ బామ్మగారు. ఓ అలాగా, అయితే నా ఇంటికెందుకొచ్చారో అని టెక్కుగా మాట్లాడుతుంది ప్రీతి. ఇదిగో చూడు పిల్లా, నీ టెక్కులు టిక్కులు నా దగ్గర చూపించావనుకో నీ నడుం విరిచి గూట్లో పెడతా, జాగ్రత్త. ఏంటి బెదిరిస్తున్నారా? మరి మేమెందుకొచ్చామో నీకు తెలీదా? రేపటి నుండి నువ్వు మా వాడితో తిరగటం మానేయాలి, లేదంటేనా? లేదంటే ఏం చేస్తారు? ఆడపిల్లనైనా నన్ను బెదిరించటం కాదు, చేతనైతే నాతో తిరగొద్దని మీ అబ్బాయికి చెప్పుకోండి. చూసావంటే దీనికెంత పొగరో, ఇది మాటలకు వినే రకం కాదు, బడిత పూజ చెయ్యాల్సిందే అని అనటంతో ప్రీతి అక్కడి నుండి పారిపోతుంది. ఎక్కడికి పోతావే, ఆగవే అని వాళ్ళిద్దరూ ప్రీతి వెంట పడతారు. కొంత దూరం పరిగెత్తి ఆగుతారు. అమ్మో, ఇహ పరిగెత్తటం నా వల్ల కాదు, పదవే ఇంటికి పోదాం, ఇంకో రోజు వచ్చి దీని సంగతి చూద్దాం అని అనుకుంటారు. ఇంటి దగ్గర సుందర్ సురేఖతో,
ఈరోజు మా కంపెనీ యానివర్సరీ ఫంక్షన్ ఉంది, త్వరగా తయారవు, బయలుదేరదాం.
ఏంటండి ఇది? ఇది కలా నిజమా?
నిజమే గాని ఓవర్ యాక్షన్ ఆపి రెడీ అవు.
5 నిమిషాల్లో రెడీ అయి వస్తాను అని సంతోషంగా వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది సురేఖ. ఏంటమ్మాయి చాలా హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి? ఆయన మొదటిసారి నన్ను బయటికి తీసుకెళ్తున్నారు బామ్మగారు. అవునా, ఎంత మంచి మాట చెప్పావమ్మా. ఇక నీ సంసారానికి మంచి రోజులు వచ్చినట్టే. ఇద్దరూ సరదాగా అలా వెళ్ళిరండి.
అలాగే బామ్మగారు అని రెడీ అయి హ్యాపీగా సుందర్తో కలిసి పార్టీకి వెళ్తుంది సురేఖ. సురేఖ సుందర్ జంటని చూసి పార్టీకి వచ్చిన వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు.
ఇప్పుడు అర్థమైందా నాకు నువ్వంటే ఎందుకు ఇష్టం లేదో? నా బాధ నీకు అర్థమైతే ఇప్పటికైనా విడాకులివ్వు.
సురేఖ బాధగా తలదించుకుంటుంది. మనస్సులో ప్రీతి, మీ వాళ్ళని నా ఇంటికి పంపి నన్ను తిట్టిస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకొని, డియర్ నీకో విషయం తెలుసా? మొన్న నీ భార్య మీ వాళ్ల చేత నన్ను ఎంతగా తిట్టించిందో తెలుసా అని జరిగిన విషయం మొత్తం సుందర్కి చెప్తుంది ప్రీతి. అది విని అతను కోపంతో ఊగిపోతాడు.
ఏయ్, తను చెప్పేది నిజమా?
అవునండి.
నీకెంత ధైర్యం? అసలు ఏం చూసుకునే నీకంత పొగరు? అప్సరస లాంటి తనెక్కడా, తారుడబ్బా లాంటి నువ్వెక్కడా?
నిజంగా నేను అప్సరసలా ఉంటానా డియర్?
మిస్ ఇండియా లాంటి నీ అందం మీద ఒట్టు డియర్.
కోపంతో సురేఖ, అప్సరసలా కాదు, చీకేసిన తాటికాయలా ఉన్నావు. చూసావా చూసావా నీ భార్య నన్ను ఎంత మాటందో?
పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన, గుడ్లగోబ లాంటి దాని మొహానికేం తెలుసు నీ అందం విలువ.
నిజమా డియర్? నీ భార్య కంటే నేను ఎంత అందగతెనో నీ నోటితో వినాలనుంది. ఇంకా చెప్పు డియర్.
నువ్వు మాట్లాడితే కోయిల కూసినట్టుంటుంది, అదే అది మాట్లాడితే బర్రె అరిచినట్టుంటుంది.
నీలాంటి ప్రేమికుడు దొరకటం నిజంగా నా అదృష్టం డియర్.
నువ్వు నడిస్తే నెమలి నాట్యం చేసినట్టుంటుంది, అదే అది నడిస్తే గుమ్మడికాయ దొర్లినట్టుంటుంది.
నిజంగానా డియర్? నేనింత అందంగా ఉంటానని నువ్వు చెప్పేదాకా కూడా నాకు తెలీదు.
అసలు నీలాంటి రామచిలకకి ఇలాంటి రుబ్బురోలతో పోలికేంటి?
అలా సుందర్ ప్రీతిని పొగడటం సురేఖకి చాలా కోపం తెప్పిస్తుంది. ప్రీతి మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. డియర్, నువ్విలా పొగుడుతూ ఉంటే చెవుల్లో ఆముదం పోసినట్టు ఎంత హాయిగా ఉందో. ఆముదానికి బదులు చెవిలో సీసం పోసుకో, నాకు పట్టిన పీడ వదిలిపోతుంది అని అనటంతో సుందర్ సురేఖ చెంప చెల్లుమనిపిస్తాడు. పార్టీలో అందరూ సురేఖ వైపే చూస్తారు. సుందర్ అంతమందిలో అలా అవమానించేసరికి సురేఖ తట్టుకోలేకపోతుంది. పరుగు పరుగున ఇంటికి వచ్చి తన బెడ్రూమ్కి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.